నమస్తే అన్న, మహేందర్, వ్యవసాయం చేస్తా.
ఏం పేరన్న? మహేందర్. ఏం పని చేస్తారు? వ్యవసాయం చేస్తారు. ఎట్లా అనిపిస్తుంది అన్న ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం?
మంచిగా లేదన్న, అస్సలే బాగాలేదు.
ఓకే
ఒకప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఉండేది, కరెంటు పోతే పడుతుండేది.
ఓకే.
ఇప్పుడు కరెంట్ ఎప్పుడు వస్తుందో తెలుస్తుంది, ఎందుకు పోతుందో ఎందుకు వస్తుందో కూడా తెలుస్తలేదు.
ఇప్పుడు రోజుకి ఎన్నిసార్లు పోతుంది?
దాదాపు పది ఇరవై సార్లు పోతుంది వస్తుంది, పోతుంది వస్తుంది. ఒక్కోసారి
సో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా ఉంది కరెంట్, ఇప్పుడు ఏ విధంగా ఉంది?
కరెంట్ అస్సలు పోకపోయేది. ఎప్పుడో ఒకసారి లైట్ అట్లా పోతే మన వాళ్ళని ఫోన్ చేసి కానీ చెడిపోయిందంటేనే కరెంట్ అంతవరకు పోకపోయేది. ఇక్కడ మనం బంద్ చేసుకుంటేనే పోయేది.
ఉమ్. సో మొత్తానికి ఇప్పుడు కొన్ని హామీలు నెరవేర్చి నెరవేరుస్తామని చెప్పిండు కదా. సో ప్రజలను మభ్యపెట్టే మాటలు కొన్ని చెప్పిండు. సో తర్వాత మళ్ళీ గద్దె ఎక్కిండు. ఆ గద్దె ఎక్కిన తర్వాత మళ్ళీ ఆరు హామీలు ఎంపీ ఎలక్షన్ వచ్చిన తర్వాత మళ్ళీ కొన్ని ఆ, పథకాలు ఏవైతే నేను ముందుగా చెప్పిండో ఆ పథకాలు నేను ఎంపీ ఎలక్షన్లో పదహారు సీట్లు వచ్చిన తర్వాతనే మళ్ళీ ఆ, నెరవేరుస్తా అని చెప్పిండు. దీన్ని ఏ విధంగా చూస్తారన్న?
అన్న ఆయన చేసింది ఏం లేదు, ఉత్తగా వచ్చిండు, బస్సులను ఫ్రీ పెట్టిండు మహిళలకు, మొగోళ్ళు ఆగమైపోతాను, జనాభా ఆటో డ్రైవర్లు ఆగమైపోయిండ్రు.
ఉమ్, ఉమ్,
ఆయన చేసింది ఏం లేదు. వచ్చిండు కరెంటు కరెంటు అది పోయింది, పెన్షన్లు పెంచుతాడు, ఇంతవరకు పెన్షన్లు లేవు.
ఉమ్,
వచ్చిన కేసీఆర్ ఇచ్చిన పెన్షన్ మళ్ళీ వస్తుంది, అది కూడా లేటుగా వస్తుంది.
ఉమ్, ఉమ్.
కరెంటు ఆగమైంది. ఒక్కొక్క కరెంటు చూడండి, ఒక్కొక్కడ మొత్తం పంటలు ఎండిపోయినాయి. ఒకప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా ఉన్నాయి పంటలు, మీరు వస్తుంటే కనబడుతుంటాయి.
అవును.
ఇప్పుడు ఏ విధంగా ఎండిపోతున్నాయి చూడండి. ఒక్కొక్క పొలం కాడికి పోయి చూడుకోండి.
ఉమ్,
నకిలీ విత్తనాలు సీడ్ పంపిణీ చేసిన లొచ్చిలు నకిలీ విత్తనాలు స్టార్ట్ అయినాయి.
ఓకే.
సరిగా పంటలు దిగుమతి లేదు. కెనాల్ ఒకప్పుడు ఇక్కడి వదిలిపెడితే ఊరికి ఇరవై నాలుగు గంటలు కెనాల్ వచ్చేది.
ఉమ్,
ఇప్పుడు వారానికి ఒకసారి బంద్ చేస్తాడు.
ఉమ్.
వారానికి ఒకసారి బంద్ చేస్తే పంటలు ఎక్కడ పడతాయి అన్న?
గతంలో ఏ విధంగా వచ్చేది కెనాల్? ఇరవై నాలుగు గంటలు కెనాల్.
ఇరవై నాలుగు గంటలు వచ్చేది కెనాల్. కెనాల్ వద్దురు బాబు పొలాలు
సో నీళ్ళ సౌకర్యం ఏ ఎలాంటి ప్రాబ్లం లేకుండా చూసింది బీఆర్ఎస్.
ఏం లేక నీళ్లు కరెంటు మంచిగా ఫ్రీగా ఉండే. అప్పుడు కేసీఆర్ కూడా బాగుండేది.
ఓకే.
ఇప్పుడు అసలుకే లేదు.
ఉమ్. ఇప్పుడు గ్యాస్ కనెక్షన్ ఇస్తామని చెప్పారు, ఏ విధంగా ఉంది గ్యాస్ కనెక్షన్?
గ్యాస్ కనెక్షన్ ఇంతవరకు ఏమి ఇవ్వలేదు. ఉత్తగానే హామీలు ఆ పేపర్ రాసుకోపోయింది, అయిపోయింది అంతే.
ఉమ్. సో మొత్తం ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు వంద రోజుల పరిపాలన?
మంచిగా లేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము కరువు ప్రభుత్వం లెక్క కనబడుతుంది మాకైతే, అసలే బాగాలేదు.
ఆ. ఉమ్. సో మళ్ళీ చీకటి రోజులు వచ్చాయని అనుకుంటున్నారా?
ఇప్పటి వరకు ఇక్కడ ఉన్న అని అనిపిస్తుంది.
ఓకే.
ఇక్కడ నాగరాజు అని ఎమ్మెల్యే గెలిచిన ఇంతవరకు ఆయన ముఖం ఏం తెలియదు, ఎక్కడ ఉంటుందో తెలియదు ఆయన.
ఆ.
అసలు ఇక్కడ ఏం జరుగుతుందో తెలియదు, ప్రజలకు ఏం జరుగుతుందో కూడా తెలుస్తలేదు.
ఉమ్.
కనీసం ఇక్కడ ఇంప్రూవ్ ఇంతవరకు శంకుస్థాపన లేదు, ఏం లేదు.
ఈ మూడు నెలల ఉమ్.
వంద రో మూడు నెలలు ఇంతవరకు ఏం లేదు.
సో మార్పు కావాలన్న ఒక అపోహతోటి ఒక గాలి ఇట్లా వచ్చి.
జనాభా ఏంటంటే తెలియక పది సంవత్సరాలు చేసిండు కదా, కొత్త ప్రభుత్వం వస్తే మారుతుంది కావచ్చు అని చూసిండు. కానీ మారుడు కాదు, ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది, అంత పోయింది.
ఓకే. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మీకు ఆర్ రమేష్ గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేగా కొనసాగారు ఒక పది సంవత్సరాల వరకు. సో ఇప్పుడు మళ్ళీ మూడోసారి నిలబడ్డాడు, టికెట్ వచ్చింది, అంత బాగానే ఉంది, ఓకేనా. ఓడిపోయిండు. ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఎందుకు జీర్ణించుకోలేక మళ్ళీ బీజేపీ పార్టీలో చేరడం జరిగిందా, లేదంటే కొన్ని ఆ, వేల కోట్లు ఆ టైంలో కొన్ని విమర్శలు ఉన్నాయి అతని పైన?
ఆయన మీద విమర్శలు అంటే వాస్తవంగా ఆయన గెలిచే వ్యక్తి, అక్కడక్కడ పనులు చేసిండు, కొంత చేయలేదు.
ఉమ్.
కాకపోతే ఆయనకు సంబంధించి కొంతమంది దొరలను వెంబడేసుకొని తిరగడం, అటు ఇటు తిరగడం, ప్రజలకు సరిగా పట్టించుకోకపోవడం వల్ల కొద్దిగా వాళ్ళు వాళ్ళే మోసం చేసి ఓడగొట్టించింది తప్పించి ఆయన ప్రజలే మాకు ఓడగొట్టాలని ఏం ఓడగొట్టలేదు.
ఆ.
ఆయన కొద్దిగా వెన్నుపోటు పొడిచిండు, అదే బాధ మీద బీజేపీ పోయిండు కావచ్చు.
ఉమ్.
డబ్బు కూడా ఉన్నది, సంపాదించుకున్నాడు.
ఉమ్.
మళ్ళీ ఇందులో ఉంటే అన్ని ఇరికిస్తారు, ఏసీబీ గీసీబీ అంటారు అని చెప్పి ఆలోచించుకుంటూ పోయిండు ఆయన.
అన్న ఇప్పుడు కాంగ్రెస్, బీజేపీ మళ్ళీ బీఆర్ఎస్ మన వరంగల్ నుండి పోటీ చేస్తా ఉన్నారు. సో కాంగ్రెస్ కు ప్రకటించ ప్రకటించలేదు ఇంకా. సో బీజే బీజేపీ నుండి మన ఆర్ రమేష్కి డిక్లేర్ చేసిండు. సో బీఆర్ఎస్ నుండి కడియం కావ్య గారికి డిక్లరేషన్ చేసిండు. సో ఇప్పుడు ఏ పార్టీ మొగ్గు చూపబోతుంది ఇక్కడ? జనాలు ఏ విధంగా అనుకుంటున్నారు?
అరూరి రమేష్ ఒకప్పుడు ఆల్రెడీ చేసిండు కానీ ఇప్పుడు ఓటేయరు. బీజేపీ బీజేపీ నుంచి సీటు తెచ్చుకున్నా కూడా అతను అతనికి ఓటేయరు.
ఓకే,
ఒకవేళ వస్తే కడియం కావ్యకి ఏమన్నా ప్రపోజల్. ఈ పరిస్థితిని బట్టి చూస్తే బీఆర్ఎస్ బిఎస్ మనుషులకు కూడా కొద్దిగా గ్రాఫ్ అంటే కొద్దిగా బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
సో ఎట్లా అనుకుంటున్నారు జనాలు మామూలుగా? గ్రాఫ్ ఏ విధంగా ఉంది? ఓకే.
ఎందుకంటే ఈ కరెంటు లేకపోవడం, పింఛన్లు పెంచకపోవడం, కరెంటు బోర్డు, నీళ్ళు సరిగా రాకపోవడం, ప్లస్ ఇంకోటి ఏంటంటే మైనస్ ఆరూరి రమేష్ ఓటు ఎవరు వేయరు.
ఉమ్. ఉమ్.
ఆయన ఓన్లీ ఇన్ని రోజులు కేసీఆర్ గ్రాఫ్ మీద గెలిచిండు తప్పించి ఆయన సొంత ఇమేజ్ కాదు ఈ యొక్క నియోజకవర్గంలో.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఆయనకి వేయరు వేయరు.
ఉమ్.
బీజేపీ అనేది మన వరంగల్ జిల్లా తక్కువ.
ఇప్పుడు ఒకవేళ ఎంపీ ఎంపీ సీట్ కానీ మన వరంగల్ నుండి గెలిస్తే బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన కావ్య గారు ప్రజలకు సేవ చేసే ఏమన్నా ఆలోచనలో ఉన్నారా, లేదంటే ఇట్లా అవి కూడా?
ఆమె ఇప్పుడు వాళ్ళ డాడీ ఇదివరకు ప్రజలకు సేవ చేసినోడే, ఆమె చేద్దామని వచ్చింది. సరే బీఆర్ఎస్ టికెట్ ఇవ్వడం జరిగింది, చేస్తే చేయొచ్చు. కానీ వాస్తవంగా అయితే బీఆర్ఎస్ కొద్దిగా మొగ్గు చూపే
సో మొత్తానికి వరంగల్ వరంగల్ నుండి కడియం కావ్య గారు ఘన విజయంతో గెలుస్తారంటారు.
గెలుస్తారు గెలుస్తారు.
ఓకే.